హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ హోలీ అండి. మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఇలాగ కలర్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో హ్యాపీ హోలీ. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. ఇక్కడ ఫస్ట్ అయితే ఇలాగా 4-5 వెల్లుల్లి రెబ్బల్ని అయితే తీసుకోవాలన్నమాట. సో వీటిని అయితే మంచిగా ఇలాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇలాగ బేకింగ్ సోడా వేసేయండి. మనకి ఇది వెల్లుల్లి అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి సూపర్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది, 4 వెల్లుల్లి రెబ్బలే కదా. మీకు వర్కౌట్ అయితే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇలాగా రెండు కూడా మరొకసారి కలిపి మంచిగా దంచుకోవాలన్నమాట. ఇలా సోడా వేసిన తర్వాత ఇంకా బాగా మిక్స్ అవుతుంది అది. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను, కానీ ఇంత ముద్దలు కూడా అవసరం లేదు. ఇంకా దీంట్లో కూడా మీరు చిన్న చిన్నగా చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత ప్రాబ్లం ఉంటుందో, మీరు ఎక్కడెక్కడ పెట్టాలనుకుంటారో దాన్ని బట్టి మీరు బాల్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంత సైజు కూడా లేకుండా ఇంకొంచెం ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే ఇది చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. ఇంతకీ దేనికోసం అని అనుకుంటున్నారా? బొద్దింకల సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు, బల్లులు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ దగ్గర తిరుగుతున్నాయి, అవి ఎక్కడ పడితే అక్కడ కనపడుతున్నాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఈ వెల్లుల్లి ఘాటుకు ఈ బేకింగ్ సోడా కలిపాం కదా, ఈ స్మెల్కి అయితే బల్లులు బొద్దింకలు దరిదాపుల్లో కనపడవన్నమాట. ఇలాగా రెడీ చేసుకున్న దీన్ని స్టవ్ కింద మీకు ప్లేసెస్ తెలుస్తూ ఉంటాయి కదా, అవి ఎక్కడెక్కడ ఎక్కువగా స్టే చేస్తున్నాయి అనేసి స్టవ్ దగ్గర ఫుడ్ ఐటమ్స్ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. ఇది వెంటనే తీసేయాల్సిన అవసరం ఏం లేదు, దీన్ని ఇలాగే వదిలేసేయండి. మీకు ఏంటంటే ఇది పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి, దీనివల్ల కెమికల్స్ ఏం కాదు కాబట్టి ఇలాగే వదిలేసేయండి. దాని స్మెల్ అంతా పోయింది అనుకున్నప్పుడు తీసేసేయండి. లేదు మీకు ఇన్కన్వీనియంట్గా ఉంది అనుకుంటే కనుక ఒక రోజంతా అలాగే వదిలేసి తర్వాత తీసేయండి. ఎందుకంటే ఈ స్మెల్ చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, బల్లులు అయితే అసలు రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ జారు. మనం మిక్సీ జార్ లేనిదైతే రోజు గడవదు కదా. సో దీంట్లో అన్ని రకాలుగా వేస్తూ ఉంటాము. అల్లం వెల్లుల్లి లాంటివి వేసినప్పుడు, ఏదైనా మసాలాలు వేసినప్పుడు, ఒక్కోసారి నాన్ వెజ్ కూడా కీమా లాంటివి వేసుకోవాల్సి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇవి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మసాలా స్మెల్ మళ్ళీ మనము వేరే చట్నీస్ చేసుకున్నప్పుడు అంత నచ్చవు కదా. అలాంటప్పుడు ఆ స్మెల్ పోవాలంటే చాలా సింపుల్, ఈజీగా కొంచెం వెనిగర్ని వేసేయండి. ఫుడ్ వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని అలాగే బేకింగ్ సోడాని కొంచెం వేసేయండి. ఇవి రెండు రియాక్షన్ అవుతాయి అనమాట. ఆ బ్లేడ్ కింద ఒక్కోసారి ఫుడ్ పార్టికల్స్ పట్టుకొని ఉంటాయన్నమాట, ఎండిపోయి డ్రై అయిపోయి ఉంటాయి. సో అలాంటివి అన్నీ కూడా మంచిగా రిలీజ్ అవుతాయి అనమాట. ఒక్కసారి మిక్సీ వేసుకోండి రండి. ఇలాగా వెనిగరు బేకింగ్ సోడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని తర్వాత దీనిని మంచిగా డిష్ వాషర్ పెట్టేసి క్లీన్ చేసేసుకోండి. మీరు ముందు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ లిడ్ ఉంటుంది కదా, మిక్సీ జార్ లిడ్ ముందు ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉండింది. ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తుంది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుంది, ఎంత కొత్తగా ఉంది చూడండి. ఇలాగా మంచిగా నీట్గా అవ్వడము, బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోవడము, ఆ కింద బ్లేడ్ కింద ఏదైనా జామ్ అయినా కూడా వచ్చేస్తుంది అనమాట. అంతా కూడా నీట్గా ఉంటాయి. ఇలాగా చేసుకుంటే రిపేర్ రావన్నమాట. తర్వాత ఇలాంటివి మనకి డిస్పోజల్ డబ్బాలు ఇవన్నీ కూడా ఫుడ్ ఏవైనా మనం ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా, కివి కానీ లేదంటే స్ట్రాబెర్రీస్ కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి. వీటిని మనం తిని పడేస్తూ ఉంటాము. కాకపోతే దీన్ని మరొకసారి రీయూజ్ చేసుకొని పడేద్దాము. ఇక్కడ నేను దీంట్లో రాక్ సాల్ట్ వేసాను, రాళ్ళ ఉప్పు అంటాం కదా, అది వేసాను. దాంట్లోకి 3 కర్పూరం బిళ్ళల్ని వేసాను. నేనైతే నార్మల్ కర్పూరం వేసాను. మీ దగ్గర పచ్చ కర్పూరం అవైలబుల్ ఉంటే అదే వేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత జవాదు కూడా కొంచెం వేసాను అనమాట. ఈ పచ్చకర్పూరం జవాదు అనేటివి ఏంటంటే మనకి న్యాచురల్గా చెట్టు నుండి డైరెక్ట్గా వచ్చేటి ప్రోడక్ట్స్ కాబట్టి మనం ఈ స్మెల్ పీల్చడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదే. పచ్చకర్పూరం ఇలాగా నైట్ టైంలో మనం పీల్చుకుంటే ఏంటంటే నాకు దోమలు తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే సీజన్లలో జలుబులు జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా, సీజన్తో పని లేకుండా వస్తున్నాయి. అలాంటప్పుడు నైట్ టైము ఊపిరాడకుండా శ్వాస బిగబట్టేసినట్టు అవుతూ ఉంటాయి కదా, ముక్కులు బిగుసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కర్పూరం స్మెల్కి ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోద్ది అనమాట. ఇలాగ మీకు రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. ఇంకోటి మీకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివిటీ అంతా తీసేస్తుంది అనమాట రాళ్ళ ఉప్పు. ఇలా పెట్టిన దాన్ని వీక్లీ వన్స్ చేంజ్ చేసుకుంటూ ఉండండి, ఇంట్లో అంతా కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా మనం. ఎక్కువ చాలామంది రోజులలో అందరు ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది 1 లీటర్ 1 లీటర్ వస్తుంది కాబట్టి ఈజీగా దీన్ని క్యారీ చేసుకోవచ్చు అనమాట. మనం ఒకటేసారి క్యాన్ తెచ్చుకోవడం కాకుండా ఈజీగా చిన్న బాటిల్లో పోసేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకెట్స్ ఏంటంటే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆయిల్ ప్యాకెట్స్తో ఫుల్ వీడియో పెట్టాను అనమాట. అంటే ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనము, అదొక ఫుల్ వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది, చూసేయండి. మామూలుగా టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు, నేనైతే బయటే పెడతాను ఎప్పుడు కూడా. ఇవేంటంటే ఈ సీజన్లో కొంచెం వాటర్ తక్కువ కంటెంట్తో ఉంటాయన్నమాట. టమాటాలు మామూలుగానే డ్రైగా వస్తూ ఉంటాయి, లోపల వాటర్ తగ్గిపోయి ఉంటుంది. ఇంకా మనం బయట పెట్టుకోవడం వల్ల పైన లేయర్ అంతా కూడా వక్కిపోయినట్టు దగ్గరికి ముడుచుకొని పోయినట్టు ఉంటుంది. వాటర్ అంతా ఇంకా ఇంకా గ్రేవీ రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాగ ఆయిల్ ప్యాకెట్లో పెట్టుకున్నామంటే పైన ఆయిల్ ఉంటుంది కాబట్టి దీనికి డైరెక్ట్ లైటింగ్ ఇదంతా తగలదు కాబట్టి, గాలి తగలదు కాబట్టి టమాటా అనేది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది, వక్కిపోకుండా ఉంటాయి, లోపల వాటర్ కంటెంట్ అంతా కూడా అలాగే ఉంటుంది. ఇలాగా ట్రై చేస్తూ ఉండండి, మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వుడ్ స్పూన్స్ వాడే వాళ్ళు ఉంటారు. నాన్ స్టిక్ ప్యాన్స్ వాడినప్పుడు ఏంటంటే మనం నార్మల్ స్టీల్ గరిటెలు పెట్టుకుంటే గీతలు పడతాయని వుడ్ స్పూన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో ఇవేంటంటే అప్పుడప్పుడు డ్రై అయిపోతూ ఉంటాయి అనమాట. పైన లేయర్ అంతా గరుకుగా అయిపోతుంది. అలా గరుకుగా ఉన్నప్పుడు కూడా మనం అలాగే వంటలు చేసుకున్నామంటే ఆ పైన ఉండేదంతా కర్రీస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అస్సలు వాడకూడదు. అప్పుడప్పుడు ఇలాగా వీటికి ఆయిల్ మసాజ్ చేసినట్టుగా చేస్తూ ఉంటే నీట్గా ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్గా వాడేవైతే ఇలాగా మసాజ్ చేసి పక్కన పెట్టుకోండి. లేదు అంటే కనుక ఎప్పుడో ఒకసారి కానీ వీటి అవసరం రాదనుకున్నప్పుడు ఇలాగా ప్యాకెట్లో పెట్టేసుకోండి. మీరు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా ఇది మంచిగా నీట్గా ఇలాగా ఆయిల్తో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చాకులు, ఇవి ఏంటంటే రస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇవి మనం డైలీ వాడడం కాబట్టి ఎప్పుడో ఒకసారి వాడేటివి పెద్ద చాకులు ఇలా ఉంటా ఉంటాయి కదా, అవి కూడా రస్ట్ రాకుండా నీట్గా ఉండాలంటే ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్తో ఇలా ప్యాకెట్ పడేసే ముందు ఒకసారి చాకులను మంచిగా ఇలా చేసేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇవి ఇలాగే ఫోల్డ్ చేసి పెట్టుకున్నారని అంటే కూడా మనకి చాకులతో ఎప్పుడైనా పట్టుకున్నప్పుడు సడన్గా తగలడము, కోసుకుపోవడం లాంటివి జరగకుండా ఉంటాయి. ఆ రస్ట్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. ఆయిల్లోనే ఉంటుంది కాబట్టి అసలు రస్ట్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలాగా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ని నీట్గా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్ అనేది మనకి నిరంతర ప్రక్రియ. మనం కడగడము, అది క్లీన్ అవ్వడము, మళ్ళీ మురికి అవ్వడము, ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది రోజు రెగ్యులర్గా 3 పూటలు చేసే పనులే కాబట్టి మనం తిన్నవన్నీ దీంట్లోనే పడేస్తూ ఉంటాము. ఆయిల్ జిడ్డంతా కూడా లోపల పైపులలోకి వెళ్ళేసి అది చుట్టూ పట్టేసుకొని పైప్ అంతా క్లోజ్ అయిపోతూ ఉంటుంది. అలా క్లోజ్ అవ్వడం వల్ల వాటర్ సరిగా పోకుండా ఏవైనా అన్నం మెతుకులు లాంటివి ఇంకా పడినప్పుడు తొందరగా జామ్ అయిపోయి నీళ్ళన్నీ ఆగిపోవడము, లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రావడం, రకరకాల ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఇదేంటంటే ముందుగా సండే సండే ఇలా చేసుకుంటూ ఉండండి. సండే నైట్ గిన్నెలన్నీ కడిగిన తర్వాత బేకింగ్ సోడా, వెనిగర్ రెండు వేసేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ని బాగా మరిగించుకొని ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. మరిగే వాటర్ పోస్తే పైపులు డ్యామేజ్ అవుతాయి అనుకుంటారు, మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఒక గ్లాసు మీరు ఎక్కువగా క్లీన్ చేయలేదనుకుంటే 2 గ్లాసుల వాటర్ని మరిగించి పోసేయండి. దానివల్ల మీ పైపులకైతే ఎటువంటి ప్రాబ్లం రాదు. నేను వీక్లీ వీక్లీ చేస్తానే ఉంటాను కాబట్టి మీకు ఇంత కన్ఫర్మ్గా చెప్తున్నాను అనమాట, ఏం కాదనేసి. ఎందుకంటే ఆ పైప్కంతా ఆయిల్ జిడ్డే పట్టుకొని ఉంటుంది. మనం పోసిన నీళ్ళు ఆ పైన లేయర్ని మాత్రమే తీసేసి అంటే అది లోపలికి వెళ్ళిపోయేలాగా మాత్రమే చేస్తుంది. పైపుకి ఎటువంటి డ్యామేజ్ జరగదు. పోయమన్నాను కదా అని గుమ్మరించకూడదు. ఒక గ్లాసు 2 గ్లాసుల కన్నా ఎక్కువ పోయొద్దు అనమాట. ఇలాగ మంచిగా పోసేసిన తర్వాత ఒకసారి డిష్ వాషర్తో ఇలాగా క్లీన్ చేసేసుకోండి. నేను ఇలాగ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ ప్రాసెస్ చూపెట్టలేదు. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, డీప్ క్లీన్ చేసేవి అన్నీ కూడా. ఇది చూసారా, ఇలాగ చేసుకుంటా ఉన్నారని అంటే బ్లాక్ అవ్వడము, బ్యాడ్ స్మెల్ రావడము, దీంట్లో నుంచి బొద్దింకలు బయటికి రావడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ అయితే తీసుకొని వాటర్ తీసుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ వాము, పావు స్పూను జీలకర్ర, ఇవి 4 కూడా ఇలాగ నైట్ టైంలో ఇలా వేసి వాటర్లో కలిపేసి పడుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచేసి ఈ వాటర్ని అయితే తాగేసండి. ఇవి వడకట్టేసుకొని తాగండి. లేదు మేము అవి తినగలుగుతామంటే తింటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది దేనికోసం అంటే పొట్ట ఎక్కువగా ఉండేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, మామూలుగా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో అంతేకాకుండా గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. రోజు ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల దీని మనకి ఆడవాళ్ళకైతే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్, PCOD సమస్యలని ఈ రోజులలో అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వింటానే ఉన్నాం కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. కాకపోతే ఇది 1-2 రోజులలో అయ్యే ప్రాసెస్ కాదు. కంప్లీట్గా రోజు మీరు ఎర్లీ మార్నింగ్ 1 మంత్ ట్రై చేయండి. 1 మంత్ ట్రై చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్స్ రాలేదంటే స్కిప్ చేసేయండి, ఎందుకంటే రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో దాదాపు మొబైల్ ఏదైనా చూస్తూ వంట చేసుకోవడమో, లేదంటే ఏవైనా వంటకాలు యూట్యూబ్లలో చూసి చేసుకోవడం లాంటివి చాలా వరకు చేస్తూనే ఉంటాం కదా. ఏవైనా పాటలు పెట్టుకొని పనులు చేసుకునే వాళ్ళు కూడా చాలా అలవాటుగా మార్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా మొబైల్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేతిలో పట్టుకోవడం, మీద పెట్టుకోవడం లాంటివి చేస్తే ఈ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట, రేడియేషన్స్ అవుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా పిల్లలకి కూడా ఇలాగ ఏదైనా అడాప్టర్ పాతవి ఉంటే కనుక ఇలా పెట్టిచ్చేసేయండి. వాళ్ళు చేతిలో పట్టుకునే ప్రాబ్లం లేకుండా పక్కన కూర్చొని ఆపరేట్ చేసుకుంటూ ఉంటారు, నీట్గా ఉంటుంది. ఫోన్ పడిపోదు కూడా. దీంట్లో పెట్టినప్పుడు నిలువుగా పెట్టుకున్నా, మనం అడ్డం పెట్టుకున్నా కూడా మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలకైతే ఫోన్లు ఇవ్వద్దు. ఒకవేళ ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఇలాగా వాళ్ళు పట్టుకోకుండా ఉండండి, ఎందుకంటే రేడియేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఈ రోజుల్లో ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మనకి ఎప్పుడైనా లైటింగ్ అవసరమైనప్పుడు ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో పని చేసుకోలేం కదా, అలాంటప్పుడు కూడా లైటింగ్ కోసం కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనెని తీసుకోండి. దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని, అంటే మనం రెగ్యులర్గా బ్రష్ చేసుకున్నప్పుడు ఎంత టూత్ పేస్ట్ యూజ్ చేస్తామో అంత టూత్ పేస్ట్ని కొంచెం ఒక పావు స్పూను బేకింగ్ సోడాను వేసాను. అలాగే కొంచెము నిమ్మరసంని పిండాను. ఇవన్నీ కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకోండి. ఇలాగా వేసుకునేవి అన్నీ కూడా ఒకేసారి ఇలాగా కలిపేసుకోండి. ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు వీక్లీ వన్స్ ట్రై చేయండి. చాలామందికి ఏంటంటే గారె పళ్ళు ఉంటాయి కదా, అవి ఫేస్ అంతా నీట్గా మంచిగా ఉన్నా కూడా పళ్ళు నవ్వినప్పుడు అసహ్యంగా ఉంటాయని చాలామంది పళ్ళను క్లోజ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. ముందు పళ్ళకే ఎక్కువ గార కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, చిగుళ్ళలో నుంచి రక్తం వస్తుంది, చిగుళ్ళలో వాపు వస్తుంది, పళ్ళు నొప్పి వస్తున్నాయి, ఏమన్నా తింటుంటే చాలా పళ్ళు జివ్వుమంటున్నాయి అనుకునే వాళ్ళు వీక్లీ వన్స్ ఇలాగా ట్రై చేయండి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కనుక కనీసం డే బై డే అన్న ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగా తీసుకొని బ్రష్ చేసుకోవాలన్నమాట. దీనిని మనము బ్రష్ చేసుకోవాలి. అలాంటప్పుడు నోటిలో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చిగుళ్ళలో నుంచి రక్తం రావడము, బ్యాడ్ స్మెల్ రావడం, వాయడం, చిగుర్లు వాయడం లాంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. గార అయితే మొత్తం కూడా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనం ఛార్జర్లో ఇలాగా కేబుల్స్ అన్నీ కూడా కిందికి వదిలేస్తూ ఉంటాము. ఇవేంటంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు నోట్లో పెట్టుకునే అలవాటు ఎక్కువగా ఉంటుంది పిల్లలకి. ఒక్కోసారి మనం స్విచ్లు ఆపేయడం, ఏదైనా సడన్గా ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫోన్ వస్తే టక్కున కేబుల్ తీసి పెట్టేస్తాము, స్విచ్ ఆపేయడం మర్చిపోయి అలాగే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తడి చేతులతో పట్టుకున్నప్పుడు దీనికి షాక్ కొట్టే ఛాన్సెస్ ఇలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా మనం కేర్ తీసుకోవాలంటే కొన్ని కొన్ని యూజ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇలాగ ఒక చిన్న పెన్ క్యాప్ తీసుకోండి, దాన్ని కొంచెం ఫోల్డ్ చేశాను అనమాట, బ్యాక్ సైడ్కి బెండ్ చేశాను. తర్వాత ఇలాగ పక్కనే స్విచ్ బోర్డ్ మీద అంటించేసుకున్నాను డబల్ టేప్ వేసేసి. ఇది మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం చెప్తున్నాను, ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు, మీకు ఎక్కడ వీలైతే అక్కడ ఆ పక్కకి మీరు దాన్ని అంటించుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పైకి పెట్టేసుకున్నారనుకోండి మీకు ఈ పిల్లలకి అందకుండా ఉంటాయి, ఇంకొకటి దానివల్ల ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉంటుందన్నమాట. ఇలాగ చేయండి. ఇంకోటి ఏంటంటే మనము మామూలుగా ఇలాగ స్విచ్లు ఆపేయకుండా ఛార్జర్లకు చాలా వరకు అలాగే పెడతాము. ఫాస్ట్ ఛార్జర్లు ఉంటాయి కదా, ఇది ఎక్కువ కరెంట్ తీసుకుంటుంది మనకి. కాబట్టి మీరు కరెంట్ బిల్లు కూడా తక్కువగా రావాలి అంటే కనుక ఇలాంటివి చిన్న చిన్నవి కూడా చూసుకుంటూ ఉండండి, స్విచ్ ఆపేస్తూ ఉండండి ఎప్పుడు కూడా ఆన్లో పెట్టకుండా. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే బియ్యం పురుగు. బియ్యంలోకి పురుగు వస్తూనే ఉంటుంది. మనం ఏంటంటే పాత బియ్యం అయితే అన్నం బాగా ఉడుకుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది అనేసి పాత బియ్యంకి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఖచ్చితంగా పాత బియ్యమే తెచ్చుతూ ఉంటానన్నమాట. సో ఇంకా బ్రౌన్ రైస్కి లేయర్ అంతా అలాగే ఉంటుంది కాబట్టి నార్మల్ బియ్యం కన్నా బ్రౌన్ రైస్కి చాలా తొందరగా పురుగు వస్తుంది అనమాట. ఇవి బాగా తీయగా ఉంటాయన్నమాట. సో ఇలాగా ఈ బియ్యంలో పురుగు రాకుండా ఉండడానికి మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాము. కాకపోతే ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలం పద్ధతి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు వచ్చే రెడీమేడ్ పద్ధతుల కన్నా కూడా మనకి ఇది పాతకాలంలో పద్ధతి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే అన్నీ వదిలేసి దీనికే ఉండిపోయాను అనమాట. ఖచ్చితంగా ఇదే బియ్యం బ్యాగ్ తెచ్చినప్పుడు ఇదే చేస్తున్నాను, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని ఎక్కువ క్వాంటిటీలో ఇలాగా వేసేసుకొని మొత్తం బియ్యంలో కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఉప్పుకైతే దాదాపు పురుగే రావడం లేదనమాట. మిగతా ఏ ప్రాసెస్ చేసినా అప్పుడో ఇప్పుడో కనపడుతుంది, కానీ ఇలా ఉప్పు వేస్తే మాత్రం పురుగు రావట్లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా పొరపాటున ఆయిల్ కింద తోలుకోవడమో, లేదంటే చపాతీలు అవి చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్ వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, కిందంతా కూడా ఆయిల్ అంతా బండ కౌంటర్ టాప్ పైన అంటుతుంది. అప్పుడు అదంతా మళ్ళీ వాటర్ పోసి కడగాలంటే పెద్ద ప్రాసెస్. లేదంటే క్లాత్ పెట్టి తుడిస్తే ఆ క్లాత్కి అంతా జిడ్డు జిడ్డు వాసన వస్తూ ఉంటుంది, మాగుడు వాసన వస్తాయి క్లాత్లు. అలా కాకుండా జస్ట్ కొంచెం పొడి పిండిని, గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ వేసేసి ఆయిల్ పడిన ప్లేస్లో ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. కాస్త పిండితోనే మీకు మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అసలు అక్కడ ఆయిల్ కాదు, తడి మరక కూడా కనపడదు. మనం క్లాత్తో తుడిచినా ఇంకా దేంతో తుడిచినా కూడా మళ్ళీ దానిపైన ఎప్పుడైనా వాటర్ పడితే జర్రన జారి పడతామన్నమాట. కింద బండల మీద కానీ ఎప్పుడైనా ఇలాగ ఆయిల్ పడింది పొరపాటున అనుకున్నప్పుడు పిండి వేసి క్లీన్ చేసేయండి. మీకు పని తక్కువ అవుతుంది, ఈజీగా ప్రాసెస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెము పసుపునైతే వేస్తున్నాను. దాంట్లోనే కొంచెము పాలను వేస్తున్నాను. పచ్చి పాలైనా పర్వాలేదు, లేదంటే కాగబెట్టిన పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చి ఉండాలి. తర్వాత ఈ రెండింటిని ఇలాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే సూపర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా దీంట్లోకి నేను కొద్దిగా అంటే కొంచెము షాంపూ వేశాను. మీరు షాంపూ ఇష్టం లేకపోతే హ్యాండ్ వాష్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మామూలుగా నార్మల్గా ఏదో చేసామా అంటే చేసామా అన్నట్టు కాకుండా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దేనికోసం అంటే మనం ఎండకి బయటికి వెళ్ళినప్పుడు చాలా ట్యాన్ అయిపోతూ ఉంటుంది, బాగా నల్లగా అయిపోయింది, అచ్చులు పడేలాగా, అంటే డ్రెస్ అచ్చులు, గాజులు వేసుకుంటే గాజులు అచ్చులు, కింద చెప్పుల అచ్చులు పడినాయి అనుకున్న టైంలో చేతులకి కాళ్ళకి మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇవి ఇలాగా మంచిగా అప్లై చేసేసుకోండి. షాంపూ కానీ హ్యాండ్ వాష్ కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత దీన్ని బాగా స్క్రబ్ చేసినట్టుగా ఇలాగా రుద్దేసి ఆ తర్వాత మీరు చల్లనీళ్ళతో వాష్ చేసేసుకోండి. ఇది చాలా వరకు మనకి ట్యాన్ అంతా కూడా తగ్గిపోతుంది. మీరు అబ్జర్వ్ చేస్తారు, ఫస్ట్ వాష్లోనే ట్యాన్ తగ్గిపోతుంది. ఇంకా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఒక 2-3 సార్లుగా అలాగా చేసేయండి. మీకు అది మళ్ళీ నార్మల్గా ఈ స్కిన్ ఆ స్కిన్ కలిసిపోయి కనిపిస్తుంది అనమాట. అచ్చులు పడినవన్నీ కూడా పోతాయి.
ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. పాలు అనేది న్యాచురల్గా స్కిన్ వైట్నింగ్కి పనికొస్తుంది. ఎల్లో ఉంది కదా, పసుపు ఉంది కదా, అది మనకి ట్యాన్ రిమూవ్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. షాంపూ వేసాము, బాగా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే నేను కొంచెము బేకింగ్ సోడాని వేసాను. అలాగే కొద్దిగా నిమ్మరసంని కూడా పిండాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని ఇలాగ కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా చెమట స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్, ఎండలకి ఇంకా బాగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగ ప్రిపేర్ చేసిన దాన్ని స్నానానికి వెళ్ళే ముందు ఒక 5 మినిట్స్ ముందు మంచిగా ఇది చంకలో అప్లై చేసేసుకొని కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మీరు స్నానం చేసేయండి. మీకు ఆ రోజంతా కూడా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఒకవేళ చంకలో కొంతమందికి పింపుల్స్ లాంటివి కూడా ఉంటా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కొంచెం నిమ్మకాయని తగ్గించి వేసుకోండి, మీకు ఎక్కువ ఇరిటేషన్ లేకుండా ఉంటుంది. మామూలుగా దానివల్ల ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే మీకు కొంచెం స్కిన్ మండినట్టు ఉంటుంది అనమాట. మామూలుగా అయితే ఇలాగా నిమ్మ చెక్క మీదనే సోడా వేసేసుకొని మీరు బాగా రఫ్ చేశారు అంటే ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకపోతే అలా పింపుల్స్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను ఇలాగా లిక్విడ్తో చూపిస్తున్నాను అనమాట. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మిషన్ లిక్విడ్ వాడుతూ ఉంటాం కదా, ఆ మిషన్ లిక్విడ్ని జస్ట్ కొంచెము ఒక పావు స్పూన్ ఉంటుంది అలాగా తీసుకోవాలన్నమాట. అంటే మీరు మీకు ఎంత కావాలో చూసి తీసుకోండి. దీంట్లో వాటర్ వేయకూడదు. వాటర్ కాకుండా కొబ్బరి నూనెను వేసేయండి. కొబ్బరి నూనె ఇక్కడ మిషన్ లిక్విడ్ రెండింటిని కూడా ఇలాగా బాగా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనకి అంటే మల్టీపర్పస్గా మనం అన్ని ఐటమ్స్ కూడా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. వుడ్ ఐటమ్స్, స్టూల్స్, టేబుల్స్, ఇలాగ డోర్లు ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా. సో అవేంటంటే కొద్ది రోజులకి పాలిష్ అంతా తగ్గిపోతుంది. దాని మీద దుమ్ము పడినప్పుడు మనం తడితో తుడిస్తే ఆ పాలిష్ అంతా లేసిపోవడము, మొత్తం పేలిపోయినట్టు అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే వుడ్ పాడవుతుంది కదా తడితో తుడిస్తే. దుమ్ము తుడిచాలనుకున్నప్పుడు మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇలాగ క్లీన్ చేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ అప్లై చేసిన ప్లేస్ని, కింద ప్లేస్ని మీరు గమనించారంటే మీకు రెండింటికి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. మంచి పాలిష్ పెట్టినట్టుగా అవుతుంది, మనకి డోర్లు పాడు కాకుండా ఉంటాయి, క్లీన్ చేసినట్టుగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఈ ప్లేస్ ఎలా ఉందో, దాని కింద ప్లేస్ ఎలా ఉందో మీరు గమనించండి. మీకు ఇది ఎంత బాగా వర్కౌట్ అవుతుంది అనేది అర్థమైపోద్ది అనమాట. మంచిగా మనకి వుడ్ అనేది పాలిష్ పెట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. పాత ఐటమ్స్ ఏవైనా స్టూల్స్, టేబుల్స్, బల్లలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నారు అని అంటే దుమ్ముకు దుమ్ము పోతుంది. ఇంకోటి మనకి మంచిగా పాలిష్ లాగా అవుతుందన్నమాట. ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెండి సామాను, ఇత్తడి సామాను ఇలాంటివి మనం దీపాలన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇత్తడి రాగి క్లీన్ చేయడం కొంచెం ఈజీనే, కానీ వెండి సామాను క్లీన్ చేయడం మాత్రం చాలా కష్టం అనమాట. ఇది నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. చూడండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ క్లీన్ చేసిన దీపాలే. ఇవన్నీ కూడా నేను ముందు క్లీన్ చేశాను, నా వల్ల కాక ఇంక ఇలాగే వదిలేశాను అనమాట. దీంట్లో దీపాలు పెట్టడమే మానేశాను, ఎందుకంటే ఇంక ఇవి క్లీన్ చేస్తున్నా చూడండి నల్లగా ఉన్నాయి, ఆయిల్ అంతా కూడా అలాగే జిడ్డులాగా పట్టేసింది. ఇక్కడ ప్లేట్ చూసారా, ఈ ప్లేట్ని నేను ఈరోజు క్లీన్ చేశాను అనమాట. కొత్త పద్ధతి యూజ్ చేసి క్లీన్ చేశాను, సూపర్ రిజల్ట్స్ వచ్చింది. అందుకే ఇంకా మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది షేర్ చేద్దామని ఈ దీపాలను అలాగే పెట్టేశాను.
ఈ ప్లేట్ క్లీన్ చేశాననమాట. చాలా మంచి కలర్లో, అంటే వెండి షైనీ షైనీగా వచ్చిందనమాట. మనం పాలిష్ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇంతకీ నేను దేంతో క్లీన్ చేశాను అనుకుంటున్నారా? మనం ఇంటి ముందు ముగ్గు వేసుకునే దానికి ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, ఇదైతే ముగ్గు పిండి అనమాట. పూజా స్టోర్లో దొరుకుతుంది ఈ ముగ్గు పిండి, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. సో నేను వచ్చి ఈ ప్యాకెట్ గురించి చెప్పడం లేదు. ముగ్గు పిండి ఏదైనా కూడా మన ఇంటి దగ్గరకు వచ్చి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర తీసుకున్న ముగ్గు పిండి అయినా పర్వాలేదు. కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే ముగ్గు పిండి అనమాట. ఈ ముగ్గు పిండిని నేను ఇలాగ ఈ డబ్బాలో వేసుకుంటానన్నమాట. ఇలా ఒక ప్యాకెట్ సరిపోతుంది ఆ డబ్బాలో వేస్తే, ఇంకా దాంట్లో యూజ్ చేసుకుంటూ ఉంటాను, వేసుకునే దానికి ఈజీగా ఉంటుందనేసి. ఇలాగా నేను పొద్దున క్లీన్ చేసి పెట్టాను కాబట్టి ఇంకా మీకు చూపిద్దామనేసి మిగిలినవి అన్నీ కూడా ఐటమ్స్ అలాగే పక్కకు పెట్టేసి ఇప్పుడు వీడియో షేర్ చేస్తాను. మీరు లైవ్లో గమనించండి, మీకే అర్థమవుతుంది. దీనికి అసలు స్క్రబ్బర్ కూడా అవసరమే లేదు. కాకపోతే మనం ఆయిల్ జిడ్డు లాంటివి ఏవైనా ఉన్నాయనుకున్నప్పుడు ఆ స్క్రబ్బర్ పైన కొంచెము లిక్విడ్, డిష్ వాషర్ లిక్విడ్ ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. నన్ను అడిగితే అసలు మనకి ఎంత ఆయిల్ జిడ్డు ఉన్నా కూడా ఈ ముగ్గు పిండితోనే క్లియర్గా పోతుందనమాట. ఇక్కడ నేను ఇవన్నీ కూడా ముందు ఆ నీట్గా క్లీన్ చేసినవే, కానీ ఆ తెల్లగా లేవు, మొత్తం కూడా రెడ్ కలర్లో అలాగా ఆయిల్ జిడ్డు నల్లగా అలా ఉన్నాయి. ఇక్కడ నేను గ్లాసు క్లీన్ చేస్తున్నాను చూడండి, జస్ట్ చేత్తో రుద్దుతుంటేనే లోపలంతా కూడా నల్లగా వచ్చేస్తుంది అనమాట దానిపైన ఉండేది. మీరు లాస్ట్ వరకు గమనించండి, అన్ని ఐటమ్స్ రుద్ది చూపిస్తాను. రాగి, ఇత్తడి, వెండి ఏ ఐటమ్ అయినా మనకి ఈజీగా చాలా నీట్గా కొత్తగా తలతల మెరుస్తూ వస్తాయి. స్క్రబ్బర్ యూజ్ చేయకుండా జస్ట్ చేత్తోనే మీరైతే రుద్దేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా నీట్గా వచ్చేస్తుందో. ఇప్పుడు ఇది రాగి అనమాట. రాగి మామూలుగా ఏంటంటే మనము నిమ్మకాయ, చింతపండు ఇలాంటివి పెట్టి రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అలా అవి పులుపు తగిలినప్పుడు మొత్తం నీట్గా వచ్చేస్తాయి, కానీ మళ్ళీ కాసేపటికి కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే క్లాత్తో వెంటనే తుడిచిపెట్టుకుంటే కొంచెం కాకుండా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ముగ్గుపిండితో ఇలాగ క్లీన్ చేస్తే ఏంటంటే అసలు మళ్ళీ 10 డేస్ వరకు కూడా అది అలాగే ఉన్నాయన్నమాట. అవి అసలు నల్లగా అవ్వడము, మళ్ళీ పాత కలర్లోకి రావడం జరగలేదు. చాలా నీట్గా ఉన్నాయి. ఎన్ని రోజులు దాంట్లో దీపాలు పెట్టినా కూడా నేను ఇత్తడి దీపాలు ఇవి రాగివి ఇవి యూజ్ చేసి మళ్ళీ దీపాలు పెడితే ఎన్ని రోజులైనా కూడా ఇప్పుడు కడిగినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో అట్లే ఉన్నాయి. కాకపోతే కొంచెం ఆయిల్ జిడ్డులాగా అంటుకున్నాయన్నమాట. అంత బాగా ఉంటున్నాయి, చాలా బాగా అనిపించింది అనమాట. ఈసారి మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో మీరే చూస్తారు. సూపర్గా వర్కౌట్ అవుతాయి అనమాట. ఇప్పుడు నేను వెండి గ్లాస్ క్లీన్ చేశాను, రాగి గ్లాస్ క్లీన్ చేశాను, ఇప్పుడు ఇత్తడి ప్లేట్ క్లీన్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా మీకు వాష్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేనైతే ఇది పంచపాత్ర చూడండి, ముందు నల్లగా పట్టేసుకొని ఉంది కదా, అదంతా కూడా నీట్గా పోతుంది. మీకు నేను 2 దీపాలు ఉన్నాయి కదా ఇక్కడ, దాంట్లో ఒక దీపంని తోమి చూపిస్తాను చూడండి. ఇంకొక దానికి ఇలా తోమిన దానికి డిఫరెన్స్ అనేది మీరు చూడండి.
ఇప్పుడు ఈ దీపంని గమనించండి, లోపలంతా కూడా నల్లగా అయిపోయింది. బ్యాక్ సైడ్ అంతా కూడా మొత్తం ఆయిల్ కలర్లోనే ఉంది చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తాను. లోపల చూడండి, నల్లగా ఉండేదంతా కూడా జస్ట్ చేత్తో రుద్దుతుంటే ఎలా వచ్చేసిందో. ఈ పక్క కూడా మొత్తం నల్లగా ఉండేదంతా కూడా పోతుంది. రెండింటికి డిఫరెన్స్ అనేది నేను లాస్ట్లో ఫైనల్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆ పక్క ఒక దీపం ఉంది కదా, సో ఒకటే కడిగి చూపిస్తాను, మీరే గమనించండి. మీరు మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది అసలు. నాకైతే నేనే షాక్ అయ్యాను నిజంగా, ఇంత బాగా క్లీన్ అయిపోయింది, నేను ఇన్ని రోజులు అనవసరంగా దీపాలన్నీ పక్కన పెట్టుకున్నాను అనేసి. ఇంకా ఇక్కడ మీకు కింద మురికి గమనించండి, నల్లగా ఎలా వచ్చేసిందో. మొత్తం చేతులకి కూడా అంటుండే, కాకపోతే చేతులకి ఎటువంటి డ్యామేజ్ అవ్వలే. మామూలుగా పీతాంబరి ఇలాంటివి కడిగితే ఏంటంటే చేతులంతా డ్యామేజ్ అవుతాయి కదా, చేతులు కూడా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు దీపంని చూపిస్తాను చూడండి. రెండు దీపాలని, కడగని దీపంని, కడిగిన దీపంని, ఈ పంచపాత్ర, గ్లాసు ఇవన్నీ కూడా అసలు ఎంత బాగా వచ్చేసాయి, మంచిగా తెల్లగా పాలిష్ పెట్టినట్టుగానే వచ్చేసాయి అనమాట. ఇక్కడ చూపిస్తాను అన్నాను కదా, చూడండి రెండింటిని గమనించండి ఎలా ఉన్నాయో. ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ చూడండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేశాను చాలా రోజులు, అప్పుడు నాకు బాగా ఇదనిపించి ఇంకా వాడడమే పక్కన పడేసాను అనమాట. అలాగా వాడబుద్ధి కాక ఇంత నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి టిప్స్ ఇంకా మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇంకా మీరిచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో చాలా మందికి సజెస్ట్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా యూజ్ఫుల్ kitchen tips ఐడియాస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.